Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన నూట ఏడు తొమ్మిదవ చరణాన్ని మనం చూస్తే, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచేవాడని వాక్యం సెలవిస్తోంది. ఏమండి, మాకు ఆశలు లేవా అంటే మానవుడికి ఎన్నో ఆశలు ఉన్నాయి. అయితే దేవుని ఎడల మనకున్నటువంటి ఆశను బట్టి, నాకు లోకంలో ఆశలు ఉన్నాయండి, ఏయో చేయాలనేటువంటి కోరికలు ఉన్నాయి పాపపు తలంపులతో అంటే ఆ కోరికలకు ఆ దేవుడు తీర్చేది. దేవుడు మన ఆశలు తీర్చేటువంటి వాడంటే దేవునిని గూర్చినటువంటి ఆశ. ప్రభు కొరకు నేను ఏదైనా కార్యం చేయాలని, ప్రభు కొరకు నేను ఏదైనా ఉన్నతమైనటువంటి పని చేయాలి అనేటువంటి ఒక తలంపుతో నీ ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకని ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడు. రెండు రకాలైనటువంటి ఆశలు కనబడుతూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యోహాను భక్తుడు మాట్లాడుతూ అంటాడు కదా, లోకాశల గురించి ఇవి తండ్రి వలన పుట్టినవి కావు అన్నాడు. అవి లోకంలో ఉన్నవంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేటువంటి మాటలు తెలియజేశాడు. ఈ లోకాశలన్నీ కూడా అపవాది తంత్రములను, అపవాది యొక్క వాటి నుంచి వచ్చినటువంటివి. దేవుని యొక్క ఆశలు ఉత్తమమైనటువంటి, నీతిమంతుని యొక్క ఆశ ఉత్తమమైనదని దేవుని వాక్యం చెబుతుంది. కనుక మన ఆశలు ఎలా ఉన్నాయి? మన కోరికలు ఏ రీతిగా ఉన్నాయి? లోక సంబంధమైన కోరికలతో నింపబడి ఉన్నావా? వాటి వలన నీ కోరికలు తృప్తిపరచబడవు. కానీ నువ్వు దేవుని కొరకు నేను గొప్ప కార్యాన్ని చేయాలి, ప్రభు సేవ చేయాలి, దేవుని కొరకు నేను ఏదైనా ఉన్నతమైనటువంటి కార్యాన్ని చేయాలనేటువంటి ఒక చక్కని తలంపు, ఉద్దేశంతో, ఆలోచనలతో నువ్వు ఉన్నప్పుడు, నేను ఏదైనా నా ప్రభు కొరకు సాక్షిగా ఉండాలి, నేను దేవుని కొరకు గొప్ప వాటిని చేపట్టాలనేటువంటి ఆలోచన నీలో ఉన్నప్పుడు దేవుడు వాటిని సఫలపరుస్తాడు. అందుకనే భక్తులు మాట్లాడుతూ ఆశగల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచేవాడు అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. దేవుడు మనల్ని మేలుతో తృప్తిపరిచేవాడు. మేలు చేత నిన్ను తృప్తిపరచడానికి ఆయన చూస్తున్నాడు. అయితే ఎట్లాంటి ఆశలు మనం కలిగి ఉన్నాం? లోక సంబంధమైన ఆలోచనలు కలిగి ఉండి దేవుడు నాకేం చేయలేదంటే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయడు. దేవుని ఎడల ఉన్నతమైన తలంపులు కలిగి ఉండాలి. దేవుని కొరకు ఉన్నటువంటి ఆలోచనలు, ఉద్దేశాలు నువ్వు కలిగి ఉండాలి. దేవుని పరిచర్య కొరకు, దేవుని కృపలో ఎదగటానికి నేనేం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగినప్పుడు ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగడానికి దేవుడు నిన్ను తోడ్పాటునిస్తాడు, నీకు దేవుని కృపనిస్తాడు, అన్ని విషయాల్లో నిన్ను బలపరుస్తాడు, ఆయన మేలు చేత నిన్ను తృప్తిపరిచి నడిపించేవాడు. కనుక ఈ వాగ్దానాన్ని మనం విశ్వసించి, ప్రభువా నీ యందు విశ్వాసం ఉంచి ఆసక్తితో నీ వైపు తేరిచూచినప్పుడు నీవు ప్రతి ఆశను తీర్చి నీ కృపలో మేలుతో తృప్తిపరిచేవాడు అని నీ యందు విశ్వసిస్తున్నానని దేవుని వైపు చూద్దాం, ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడానికి స్తుతులు. ఈ సమయంలో ఈ మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు ఆశగల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచేవాడు గనుక నీ వైపు చూస్తున్నా ప్రభా. నీ కొరకు మేము ఏదో ఒక కార్యం చేయాలని తపన నైనా, గొప్ప కార్యాలు మా జీవితంలో చేసే దేవుడు నాయన. మరి తృష్ణ కలిగి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు మా హృదయం ఆశపడుచున్నట్లుగా నీ వైపు చూస్తూ ముందుకు సాగిపోయేవారుగా మమ్మల్ని నింపండి. నీ కృపతో నడిపించండి. నీ బిడ్డల్ని ప్రతి ఆశను తీర్చి నాయన వారి హృదయ వాంఛలు నెరవేర్చి నీ కృపలో వర్ధలు చేసి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.